సెక్షన్స్ పేటెంట్ రైట్స్ మన దగ్గరే ఉంటాయి కమ్ ఆన్ జాయిన్ ద హ్యాండ్స్ విల్ వర్క్ టుగెదర్ ఆల్ ది బెస్ట్ डेफिनेटली సర్ కానీ రిమైనింగ్ రీసెర్చ్ పూర్తి చేసే లోపే వాడు యాక్సిడెంట్ లో చనిపోయాడు అది కూడా పెళ్లి ఇంకో వారం రోజుల్లో ఉందనగా వాడు చనిపోయిన విషయం ఇంట్లో వాళ్ళకి కానీ కంపెనీ వాళ్ళకి కానీ తెలియదు ఇన్వెస్టర్స్ కానీ తెలిస్తే ఉన్న పలాంక కంపెనీ కొలాప్స్ అయిపోతుంది ఫ్యామిలీ రూట్ మీద పడిపోతుంది అందుకే ఒక్క పది రోజులు నువ్వు వాడి స్థానంలోకి వెళ్ళి వాడి బాధ్యతలు తీసుకోవాలి నువ్వు అలా చేస్తే ఈ కంపెనీని ఈ ఫ్యామిలీని కావాడే నువ్వు అడుగుతావు కాదన కృష్ణదాస్ నీకు కావలసిన డబ్బు నేను ఇస్తాను కృష్ణదాస్ సారేమో పెద్ద పెద్ద చదువులు చదివారు డాక్టర్ అంటున్నారు సార్ రీసెర్చ్ ల్యాబ్ అని నేనేమో అండ్ సార్ నిజంగా ఈ రోజుకి సరిపోతానా సార్ నీకెందుకండి నేను చూసుకుంటానని చెప్పాను కదా అంటే కావాల్సినంత డబ్బు ఇస్తానని చెప్పాను కదా అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లు మొత్తం క్లారిటీ కోసం చెప్పాలి ఉద్యోగం పోయింది అమ్మాయి వదిలేసింది ఇల్లు కూడా పోయింది రోడ్డు మీద పడిపోయాని అనుకునే టైంలో దేవుడు కాబట్టి మీకు దండం పెట్టాలి సార్ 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 ఎవరో నాకు తెలీదు నీ డ్రీమ్ ఏందో నీ గోల్ ఏందో నాకు తెలీదు మీరు చెప్పినట్టు చేస్తా సార్ బట్టలు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ వేసుకోవచ్చు ఇంట్లో వాళ్ళందరిని పరిచయం చేస్తే ఎక్కువ ఆలోచించుకో మోస్ట్లీ కాస్ట్లీగా తగ్గిద్దాం తెచ్చే తెచ్చే ఫీలింగ్ రిచ్రా చేసిరా అబ్బా పరా సొమ్ములో ఉన్న టేస్ట్ మన సొమ్ములో ఉన్నది హ్యాస్ వేరా అమ్మయ్యా సంజయ్ వచ్చాడు హాయ్ నాకు వాడితో మాట్లాడటం ఇష్టం లేదు అది కాదు ఇష్టం లేదంట మనం భోదా పద పద సంజయ్ మాట్లాడుతున్నాం వెళ్ళి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి అంతేగాని పెళ్లికి వారంలో ముందే ఇంట్లోంచి వెళ్ళిపోతే నేను ఏమనుకోవాలి అసలు అమ్మాయి ఎంత బాధపడుతుందో కనీసం ఒక్క నిమిషమైనా ఆలోచించిందా వాడి లోపల వాని ఫేస్ లోపల ఏమన్నా పశ్చాత్తాపం ఉందా సిడుతున్నాడు పాప ఇంత చేసి ఇంత సంపాదించి ఇంత పెట్టి చిచి అసలు ఈయన కోసం నాలుగు రోజులుగా నేను నేనెందుకు పస్తుండాలి ఆయమ్మా నాకు ఆకలిగా ఉంది ఏదైనా తీసుకొచ్చి పెట్టు ఇట్స్ మై ఆర్డర్ డైరెక్ట్

అది కాదు పాప నీతో ఏదో చెప్పాలనుకుంటున్నా తీసుకెళ్ళు అది కాదు నేను చెప్పేది ఒక సంజయ్ సంజయ్ మీ నాన్నతో నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు సారీ అంకుల్ అది ఈ అల్లరి ఎక్కువైపోయి కామెడీ ఎక్కువైపోయింది అబ్బా ఏమైందిరా ఏమైంది ఏంట్రా ఆడు వాడు ముక్కు ఆడు మోహన్ చూసావా డాడీ అంటే డాడీ సినిమాలో డాడీ లాగా ఉన్నాడు వాడు చూసావా మమ్మీ సినిమాలో మమ్మీ లాగా ఉన్నాడు కన్ఫర్మ్ రా వీడి ముఖం చూసా సంజయ్ గారు చచ్చుంటాడు వీడి ముఖం చూసా పర్ఫార్మెన్స్ ఇంట్రెస్ట్ మొత్తం హోటల్లో మనం ముప్పై వేలు కట్టాలి గుర్తుందా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్

సాఫ్ట్ కావాలా హార్ష్ కావాలా వాళ్ళకి డౌట్ రాకుండా కావాలి. ఓకే. ఇదిగో వీళ్ళు ఏం సార్. పిన్ని బాబాయ్. అత్తమా ఆయన పట్టుకుని పిన్ని బాబాయ్ అంటాడండి నేను చెప్పేది నాకు కాదు. మా ఫ్రెండ్స్ కి పిన్ని బాబాయ్ అని చెప్తాను. అవును బాబాయ్. ఆ కవర్ చేశా. బాగా కవర్ చేశా. మళ్ళా తట్టిదాని కదా. అత్యా మయా అత్తయా ఎక్కడికి డ్రార్టిస్ట్ లాగా మొత్తం వాళ్ళే పర్ఫామ్ చేస్తుంటే నాకు ఉంది సార్ చేయడానికి మాట్లాడువయ్యా అసలు నేను ఎక్కడ చేశాను సార్ మొత్తం మీరే చేస్తుంటే సంజయ్ ఇలా చేస్తే నీకు ఏమొచ్చిందో చెప్పు బాగానే వస్తుందని చెప్పాడే బాబాయ్ వాళ్ళు అడిగింది పేమెంట్ గురించి కాదు పెళ్లి నుండి ఎందుకెళ్ళపోవని అసలు ఏం జరిగిందంటే నువ్వు ఏం చెప్పినా వినే ఓపిక అయితే నాకు లేదు చెప్పడానికి నా దగ్గర కూడా ఏం పెద్దగా మేటర్ లేదు

బొంగ ముందు పెట్టారు బొంగ ముందు సమంత మరి అసలే కొత్త క్యారెక్టర్ కొంచెం కూడా కృతజ్ఞత చూపించట్లేదు మీరు పెరి రూడ్ కొత్త క్యారెక్టర్ బావా బాబా పెగ్గేమని వేసాడా మెడిసిన్ డెలివరీ ఆ టెన్షన్ పాపం ఎవ్వడు రైమింగ్ వదలట్లేడు అసలు సంజయ్ గారి ఇంట్లో ఎట్లా బతికాడు ఏడు ఏంటి బావా ఆ రోజు నువ్వు నన్ను హాల్లో హక్ చేసుకున్నావు నేనేమైనా నన్నానా కిచెన్ లో కిస్ చేసావు కదా

జానకమ్మ గారు సంజయ్ మదర్ సెకండ్ ఫ్లోర్ నుంచి యాక్సిడెంట్లుగా పడిపోయి పాపం ప్యారలైజ్ అయిపోయారు సార్ ఇప్పుడు నేను సంజయ్ లాగా ఉంటా కదా అంటే ఇప్పుడు మా అమ్మగారు కూడా సంజయ్ వాళ్ళ మదర్లో అంటే తనలాగానే ఉండొచ్చేమో కదా చూడ్డానికి ఉండొచ్చేమో తిరిగి మాట్లాడలేదు అమ్మా నేను ఇంటికి మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రం ఖచ్చితంగా రాలేదు నేను మీ అబ్బాయి అంత గొప్పవాడిని కాకపోవచ్చు కానీ ఖచ్చితంగా మీ అబ్బాయి పేరైతే చెడగొట్టను ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే నేను ఇప్పటి నుండి I'm on, the office table. <time>. Sir, yeah. Thanks. <laughs> <laughs> ఆఫీస్కి వెళ్తా పదా రే ఇమోషనల్ లైన్ చాలు మనీ మ్యాటర్ తెలిచే ఓకేనా అడుగుతావు కదా గట్టిగా అడుగు